ప్రీవియస్ క్లాస్లో వీరేశలింగం పంతులు గారి యుగం గురించి చెప్పుకున్నాం. అందులో చాలామంది సంఘ సంస్కర్తల గురించి చెప్పుకున్నాం. అయితే ఈ క్లాస్లో మనం వీరేశలింగం పంతులు గారి యొక్క అనంతర యుగం గురించి చెప్పుకుందాం. సో వీరేశలింగం పంతులు గారి అనంతర యుగంలో అంటే వీరేశలింగం తర్వాత వచ్చిన సంఘ సంస్కర్తల గురించి చెప్పుకుంటాం. ఇందులో భాగంగా మొట్టమొదటిగా చిలకమర్తి లక్ష్మీనరసింహం గురించి చెప్పుకోవాలి. ఈయన పద్దెనిమిది వందల అరవై ఏడులో జన్మించాడు, ఎయిటీన్ సిక్స్టీ సెవెన్ సెప్టెంబర్ ఇరవై ఆరున ఈయన జన్మించాడు, సెప్టెంబర్ ఇరవై ఆరు. అలానే ఈయన జన్మించింది రాజమహేంద్రవరం, రాజమండ్రి, రాజమండ్రిలో ఈయన జన్మించాడు. ఇతను గొప్ప రచయిత, చిలకమర్తి లక్ష్మీనరసింహం గొప్ప రచయిత, అలానే సంఘ సంస్కర్త, దేశభక్తుడు కూడా, గురజాడ అప్పారావు లాగా దేశభక్తుడు కూడా. అంటే పేదవారికి విద్యాదానం చేసిన మహా మహానుభావుడు అని చెప్పుకోవాలి. ఎందుకు పేదవారికి విద్యాదానం ఎలా చేశాడు ఏంటి తర్వాత చూద్దాం. ఫస్ట్ అయితే ఇతని గురించి చెప్పుకుందాం. చిలకమర్తి లక్ష్మీనరసింహం గురించి చెప్పుకునేటప్పుడు ఇతని యొక్క బిరుదుల గురించి చెప్పుకోవాలి. బిరుదులు ఆంధ్ర మిల్టన్ అని అంటారు ఇతన్ని, అలానే ఆంధ్ర స్కౌట్ అంటారు, కళా ప్రపూర్ణ అని అంటారు, చతుర కవి అంటారు. ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బిట్ ఎక్కడ పడుతుందంటే కళాప్రపూర్ణ. చిలకమర్తి లక్ష్మీనరసింహం గారికి కళాప్రపూర్ణ అని ఎవరు ఈ బిరుదునే ఇచ్చింది ఎవరు అని చెప్పేసి అడుగుతాడు. సో చూడండి ఒకసారి, నైన్టీన్ ఫార్టీ త్రీలో పంతొమ్మిది వందల నలభై మూడులో ఆంధ్ర విశ్వవిద్యాలయం ఏదైతే ఉందో ఏయు ఆంధ్ర విశ్వవిద్యాలయం, వీరు కళాప్రపూర్ణ అని బిరుదు ఇవ్వడం జరిగింది చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారికి. సో ఇది చూడాలి. అలానే నెక్స్ట్ చతుర కవి. ఈయన చతుర కవి అని ఎందుకంటారంటే ఈయన రచనల్లో ప్రహసనాలు అనేవి ఉన్నాయి. కందుకూరి వీరేశలింగం పంతులు గారి తర్వాత ప్రహసనాలకి బాగా పేరుగాంచిన వ్యక్తి ఈ చిలకమర్తి లక్ష్మీ నరసింహం. మీకు ప్రహసనాలు అంటే తెలుసు కదా, ప్రహసనాలు అంటే నవ్వు తెప్పించే కథలు, నవ్వు తెప్పించేవి, హాస్యమైన హాస్యమైన కథలు అన్నమాట. అంటే అవి చదువుతూ ఉంటుంటేనే మనం నవ్వుతూ ఉంటాం, అలాంటి చతురమైనవి, హాస్యమైనవి కాబట్టి ఇతన్ని చతురు కవి అని పిలుస్తారు. సో ఇది మనం చెప్పుకోవచ్చు. ఇక తర్వాత నెక్స్ట్ ఈయన ఎన్నో నాటకాలు రాశాడు కాబట్టి ఇతన్ని స్థానిక షేక్స్పియర్, స్థానిక షేక్స్పియర్ అని అంటారన్నమాట. స్థానిక షేక్స్పియర్ అని చెప్పేసి అంటారు, అంటే షేక్స్పియర్తో పోలుస్తారు. అలానే నెక్స్ట్ చిలకమర్తి లక్ష్మీ నరసింహం అంటే మనకి ఏం గుర్తుకు రావాలి? ఇతని యొక్క నాటకాలు గుర్తుకు రావాలి. చాలా చాలా ఇంపార్టెంట్ చిలకమర్తి లక్ష్మీ నరసింహ యొక్క నాటకాలు. ఇప్పుడు కూడా ఈయన యొక్క నాటకాల గురించి మాట్లాడుకుంటారు. నేను మా ఊర్లో అరుగులో కూర్చొని ఏ నాటకాలు అప్పట్లో వేసేవాళ్ళు అని చెప్పేసి అంటే గయోపాఖ్యానం పేరు చెప్పారు, చిలకమర్తి లక్ష్మీ నరసింహ యొక్క గయోపాఖ్యానం. సో అంత ఫేమస్ అనమాట ఇది. సో అందులో చూడండి ఒకసారి ఈ నాటకాలు. కీచక వధ అనేది ఒక నాటకము, గయోపాఖ్యానం ఇది చాలా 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 ఇంపార్టెంట్ అండి. చాలాసార్లు ఎగ్జామ్లు అడిగాడు గయోపాఖ్యానం గురించి అడిగాడు. మనం గయోపాఖ్యానం గురించి అసలు ఏం ఏం నేర్చుకోవాలి ఏంటి అని చెప్పేసి అంటే ఆనాటి కాలంలో ఈ గయోపాఖ్యానం నాటకం ప్రతులు, ఈ ప్రతులు ఆనాటి కాలంలోనే లక్షకు పైగా అమ్ముడుపోయాయి. ఆంధ్రదేశంలో అసంఖ్యాకమైన ప్రదర్శనలు గయోపాఖ్యానం అమ్ముడు పోవటమే కాదు, ఎన్నో లక్షల ప్రదర్శనలు నాటకాలు వేసేవాళ్ళు. ప్రతి గ్రామంలో కూడా ఈ గయోపాఖ్యానం వేసేవాళ్ళు. ఇంత పాపులర్ అన్నమాట ఇది. తర్వాత సీతా కళ్యాణం, అందుకని మోస్ట్ ఇంపార్టెంట్ ఇది గుర్తుపెట్టుకోండి. గయోపాఖ్యానం ఈ నాటకం ఎవరిదంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహం అని వెంటనే గుర్తు గుర్తుకు రావాలి మీకు. అలానే సీతా కళ్యాణం, ఈయన రాముడు వారి గురించి, రాముడు సీత గురించి ఎక్కువగా తన రచనలు ఎక్కువగా ఉండేవి, చూడండి కాకపోతే వస్తూ ఉంటాయి. అలానే ద్రౌపది పరిణయం, శ్రీరామ జననం లాంటివి ఉన్నాయి. ఇవన్నీ కూడా పౌరాణిక నాటకాలండి. ఇవన్నీ కూడా ఏయో ఏయో జానపద నాటకాలుగా కాదు, అలానే సామాజిక నాటకాలు కాదు, పౌరాణిక నాటకాలు. సో పౌరాణిక నాటకాలు అంటే తెలుసు కదా. సో ఈ పౌరాణిక నాటకాలు చాలా ఫేమస్ అన్నమాట ఇవి. ఓకే, తర్వాత నెక్స్ట్ ఈయన యొక్క ఆత్మకథ పేరు ఏమని రాసుకున్నాడంటే స్వీయ చరిత్రము అని రాశాడు. స్వీయ చరిత్రము, స్వీయ చరిత్రము అంటే ఇక్కడ పౌరాణిక నాటకం అంటే ఏంటి అని మీరు అనవచ్చు. పౌరాణిక నాటకాలు అంటే నథింగ్ బట్ ఈ నాటకాల్లో ఎవరెవరు ఉంటారు? శ్రీరాముడు, అలానే కృష్ణుడు, గయోపాఖ్యానంలో శ్రీకృష్ణుడు ఉంటాడు. ఓకే, ద్రౌపది పరిణయం, అక్కడ కూడా మనకి భారతంలో ఏదైతే ఉందో అదే ఘట్టం ద్రౌపది పరిణయం ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే పౌరాణిక నాటకాలు అనమాట. శ్రీకృష్ణుడు, రాముడు ఇలాంటి దేవుళ్ళు చుట్టూనే తిరుగుతూ ఉంటాయి అదనమాట. నెక్స్ట్ స్వీయ చరిత్రము, ఇది ఆయన యొక్క ఆత్మకథ, చిలకమర్తి లక్ష్మీ నరసింహ యొక్క ఆత్మకథ. తర్వాత ఈయన ఇప్పుడే మనం చెప్పుకున్నాం కందుకూరి వీరేశలింగం పంతులు గారి తర్వాత ప్రహసనాలు రాసిన వ్యక్తి, చాలా ప్రహసనాలు రాశాడు. అంటే నవ్వు తెప్పించేవి మొత్తం కూడా, అన్ని నవ్వు తెప్పించేవి. సో ఇప్పుడు ఈ ప్రహసనాల్లో చాలా ఇంపార్టెంట్ ఏంటి ఏంటంటే గయ్యాలి గంగమ్మ. ఇప్పుడు కూడా మనం అంటూ ఉంటాం గయ్యాలి అని చెప్పేసి. ఓకే, ఆ గయ్యాలి గంగమ్మ ఇది చదువుతూ ఉంటుంటే హాస్యాస్పదంగా ఉంటుంది మొత్తం కూడా. అలానే జనాభా లెక్కలు, జనాభా లెక్కలు, అలానే నెక్స్ట్ నవ్వుల గని, నవ్వుల గని, అలానే బలవంత బ్రాహ్మణార్థం, బలవంత బ్రాహ్మణార్థం, ఇలాంటివన్నీ కూడా ఇలాంటివన్నీ కూడా ప్రహసనాలు అనమాట. ఓకే, నెక్స్ట్ చిలకమర్తి లక్ష్మీ నరసింహ యొక్క నవలు, నవలలు, ఇతను రచించిన నవలలు, నావెల్స్ చాలా ఇంపార్టెంట్. అందులో గణపతి, ఇది గొప్ప హాస్య నవల అంటారు. గణపతి గొప్ప హాస్య నవల అంటే చాలా ప్రాచుర్యం పొందింది ఇది. చిలకమర్తి లక్ష్మీ నరసింహం రచించిన బహుళ ప్రాచుర్యం పొందిన నవల పేరు ఏంటంటే, వెంటనే నవల పేరు మీకు ఏం గుర్తుకు రావాలంటే గణపతి. అంటే చదువుతూ ఉంటుంటే ఆధ్యాత్మికంగా మొత్తం కూడా, సో మొత్తం చదువుతూ ఉంటుంటే ఇది హాస్యాస్పదంగా ఉంటుంది, మొత్తం కూడా నవ్వు తెప్పించే ఒక నవల ఇది. ఆ రోజుల్లో ఆకాశవాణిలో ఇది ప్రసారం అయ్యేదంట, అందరూ కూడా విని నవ్వేవాళ్ళు. ఓకే, అలానే నెక్స్ట్ అహల్యాబాయి, అహల్య గురించి ఇందులో రాయడం జరిగింది, అహల్యాబాయి. అలానే రాజారత్నము, రామచంద్ర విజయం. చూడండి, ఇందాక ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టే ఏమేమి వచ్చాయి ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఇతని యొక్క రచనల్లో రాముడు, సీత ఇలాంటి వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. అలానే సౌందర్య తిలక, కర్పూర మంజరి, ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అలానే హేమలత, ఇట్లాంటివి ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. సో ఇవి ఇవి ఇంపార్టెంట్, ఈ ఆరు గుర్తుపెట్టుకోండి. ఇందులో కూడా గణపతి అనేది మీరు కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అలానే ఇందాక నాటకాల్లో, ఇంతకుముందు నాటకాల్లో ఏం గుర్తుపెట్టుకోవాలి మీరు? గయోపాఖ్యానం అనేది గుర్తుపెట్టుకోవాలి. అలానే కీచక వధ కూడా ఇంపార్టెంట్. ఓకే, తర్వాత నెక్స్ట్ చిలకమర్తి లక్ష్మీ నరసింహం గురించి చెప్పుకునేటప్పుడు చాలా నాటకాలను ఈయన అనువాదం కూడా చేశాడు. అంటే సంస్కృతంలో ఉన్న నాటకాలని తెలుగులోకి అనువదించాడు. ఓకేనా, అనువాదం అనువాదం చేశాడు అన్నమాట ఇవన్నీ కూడా. అంటే సంస్కృతంలో దిట్ట ఇతను, ఆ సంస్కృతంలో ఉన్న వాటిని తెలుగులోకి మార్చాడు. అట్లానే ఆంగ్లంలో ఉన్న వాటిని కూడా మార్చాడు కొన్ని. ఇప్పుడు సపోజ్ పారిజాత అపహరణం ఉంది, పారిజాత అపహరణం సంస్కృత నాటకం అయితే దీన్ని తెలుగులోకి ఆయన అనువాదం చేశాడు. అలానే ఋగ్వేదం, మనకు తెలుసు వేదాలలో ఋగ్వేదం, ఈ ఋగ్వేదంలో ఒక మండలాన్ని తెలుగులోకి మార్చాడు. అలానే సుధాచరిత్రము, సుధా శరత్చంద్రము అనే ఒక నాటకం, బంకించంద్ర చటర్జీ, ఇది నా నవల అండి, ఇది నవల. బంకించంద్ర చటర్జీ రాసిన ఆంగ్ల నవల ఏదైతే ఉందో లేక్ ఆఫ్ పామ్స్ అని చెప్పేసి దాన్ని తెలుగులోకి మార్చాడు. అలానే అభిషేక నాటకం, ఈ అభిషేక నాటకం అనేది భాసుడు అని ఒక కవి ఉండేవాడు, సంస్కృత కవి. ఆ సంస్కృతంలో రాసిన నాటకాన్ని తెలుగులోకి మార్చాడు. అలానే స్వప్న వాసవ దత్త, ఇది కూడా భాసుడు రాసిన సంస్కృత నాటకమే, దీన్ని కూడా తెలుగులోకి అనువాదం చేశాడు. అలానే ధర్మ విజయము, ధర్మ విజయం మనకి పి ఆనందాచార్యులు మహాభారత కథ ఏదైతే ఉందో దాని ఆధారంగా ఆంగ్లంలో రచించిన నవల ఇది. ఈ నవలని ఈయన తెలుగులోకి మార్చాడు. ఓకే, ఇది సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత రఘుకుల చరిత్ర, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. కాళిదాసుని రఘువంశం గురించి, అది కూడా ఇతను తెలుగులోకి అనువాదం చేశాడు. ఇక చిలకమర్తి లక్ష్మీ నరసింహం గురించి చెప్పుకునేటప్పుడు మనకి ఏమేమి గుర్తుండాలంటే పంతొమ్మిది వందల ఏడు రాజమండ్రి సభ మనందరికీ గుర్తే ఉంటుంది. బిపిన్ చంద్రపాలు రాజమండ్రికి వచ్చి ఆయన హిందీలో మాట్లాడడం జరిగింది. అప్పుడు ఆ హిందీలో తను మాట్లాడే ఉపన్యాసాలని తెలుగులోకి ఎవరు అనువదించారని చాలాసార్లు ఎగ్జామ్లు అడిగాడు చిలకమర్తి లక్ష్మీ నరసింహం, గుర్తుపెట్టుకోండి. అలానే చిలకమర్తి లక్ష్మీ నరసింహం అంటే మనకి ఏం గుర్తుకు రావాలి టక్కనంటే భరతఖండంబు చక్కని పాడియావు, ఇది చాలా పాపులర్. ఇది భరతఖండంబు చక్కని పాడియావు అని పాడాడు. ఇది మనకి ఆ మనకి చాలాసార్లు ఎగ్జామ్లు అడిగాడు, భరతఖండము చక్కని పాడియావు అని చెప్పేసి. ఇప్పుడు ఈ దేశభక్తి పద్యంలో, ఈ దేశభక్తి పద్యంలో ఇది ప్రారంభ భక్తి చాలా ఉంటుంది, భరతఖండము చక్కని పాడియావు అని చెప్పేసి ఉంటుంది. అయితే ఇది దాని అర్థం ఏంటంటే భరతఖండం అంటే ఒక చక్కని పాడియావు అని, భారతీయులంటే లేగదూడలని, అలానే గడుసరి గొల్లవారంటే తెల్లవారు, ఓకే మన బ్రిటిష్ వాళ్ళు అని చెప్పేసి అలా అర్థం వచ్చేటట్టు ఈయన ఆ దేశభక్తి పద్యాన్ని రాశాడు అన్నమాట. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అలానే చిలకమర్తి లక్ష్మీ నరసింహం అంటే మనకి ఇంకా ఏం గుర్తుకు రావాలంటే, సో ఈయన ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం, ఏం రాశాడు ఈయన? ప్రహసనాలు బాగా నవ్వు తెప్పించేవి, అవన్నీ కూడా మనోరమ అనే ఒక మాసపత్రికలో ప్రచురించేవాడు ఇతను. గుర్తుపెట్టుకోండి, మనోరమ అనే మాసపత్రికలో తనే స్వయంగా మనోరమ అనే పత్రికను నడిపాడు. సో ఆ మనోరమ చాలా మంది తీసుకునే వాళ్ళంట, కొన్ని లక్షల మంది తీసుకునేవాళ్ళు. ఎందుకంటే సో ప్రహసనాలు ఉండేవి, నవ్వు తెప్పించే ఉండేవి మొత్తం కూడా, అదే అదనమాట. అలానే దేశమాత, ఇది వార ఇది కూడా వారపత్రిక. సో ఇవి గుర్తుపెట్టుకోండి. అలానే మనోరమ సంవత్సరం అడిగితే పంతొమ్మిది వందల పదహారు. సో రాజా రామ్మోహన్ రాయ్ పాఠశాల మన స్టార్టింగ్ స్టార్టింగ్ చెప్పుకున్నాం ఏమని, వెనకబడిన వారి పిల్లల కోసము, అలానే పేదవారికి విద్యాదానం కోసము ఈయన స్కూల్స్ కట్టించాడని చెప్పేసి ఆ స్కూలే రాజా రామ్మోహన్ రాయ్ పాఠశాల అనే పేరుతో చాలా స్కూల్స్ కట్టించాడు అనమాట. ఇది దీనికి సంబంధించి. సో మనకి చిలకమర్తి లక్ష్మీ నరసింహం గురించి అడిగితే ఇవన్నీ కూడా గుర్తుంచుకోవాలి, చాలా ఈజీగా మీకు మీ ముందుంచాను. అలానే నెక్స్ట్ ఉన్నవ లక్ష్మీనారాయణ. ఉన్నవ లక్ష్మీనారాయణ అంటే మనకి ఏం గుర్తుకు రావాలంటే మాలపల్లి. ఇది గొప్ప సంస్కరణ గ్రంథం ఇది మాలపల్లి. యాక్చువల్గా ఈ నవల ఏదైతే ఉందో దళితుల జీవన విధానాన్ని, వారి యొక్క కష్టాలని తెలుపుతూ రాసిన నవల ఏదంటే ఉన్నవ లక్ష్మీనారాయణ గారు రాసిన నవల ఏంటంటే మాలపల్లి. చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. దళితుల జీవన విధానాన్ని గురించి రాశాడు. అయితే ఈ నవల ఆధారంగా ఈ నవల ఆధారంగా ఒక సినిమా దర్శకుడు సేమ్ మాలపల్లిలో ఏదైతే స్క్రిప్ట్ ఉందో దాన్నే మాలపిల్లగా తర్వాత ఒక సినిమా కూడా తీసాడనమాట. ఎవరంటే ఆయన గూడవల్లి రామబ్రహ్మం. ఇది ఒకసారి ఎగ్జామ్లో అడిగాడు అనమాట, ఇది రాసుకోండి, గూడవల్లి రామబ్రహ్మం. ఇప్పుడు కూడా సినిమా ఉంది, యూట్యూబ్లో కూడా ఉంటుంది, you can interest, మీరు చూడొచ్చు. గూడవల్లి రామబ్రహ్మం. ఓకే, సేమ్ మాలపిల్ల అంటే మనకి ఒక బ్రాహ్మణ యువకుడు, ఒక మాలపిల్ల, ఇద్దరి మధ్య ప్రేమ అయిన ఉంటుంది, అది ఈ సినిమాలో ఉంటుంది. తర్వాత ఉన్నవ లక్ష్మీనారాయణ అంటే ఇంకా మనకేం గుర్తుకు రావాలి అంటే తన రచనల ద్వారా, ఈ రచనల ద్వారా కుల వ్యవస్థని ఖండించి సాంఘిక సమానత్వాన్ని ప్రచారం చేయడం జరిగింది ఈ మాలపల్లి అనే నవల ద్వారా. అలానే వీళ్ళిద్దరూ ఎవరు, ఉన్నవ లక్ష్మీనారాయణ అలానే ఉన్నమ లక్ష్మీబాయమ్మ, వీళ్ళిద్దరు దంపతులు, ఉన్నవ లక్ష్మీనారాయణ ఉన్నవ లక్ష్మీబాయమ్మ వీళ్ళిద్దరు దంపతులు శారదా నికేతన్, శారదా నికేతన్ ఇది మనకి ఎక్కడుంటుంది? శారదా నికేతన్ అనేది ఎక్కడుంటుంది చెప్పండి ఒకసారి. శారదా నికేతన్ ఇక్కడ కింద కామెంట్ చేయండి. శారదా నికేతన్ ఎవరికైనా తెలుసా? విద్యా విద్యా సంస్థ గుంటూరులో ఉంటుందండి ఇది. గుంటూరు గుంటూరులో శారదా నికేతన్ అనే విద్యా సంస్థని వీళ్ళు దళిత విద్యార్థుల కోసము స్థాపించడం జరిగింది. అలానే ఇదే గుంటూరులో వితంతు వివాహం జరిపించి వితంతు శరణాలయాన్ని కట్టించడం జరిగింది ఇదే గుంటూరులో. సో కాబట్టి ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఓకే, తర్వాత నెక్స్ట్ పంతొమ్మిది వందల రెండులో నైన్టీన్ నాట్ టూ పంతొమ్మిది వందల రెండులో. ఇక తర్వాత నెక్స్ట్ బసవరాజు అప్పారావు.
బసవరాజు అప్పారావు అంటే నేను అనే పేరుతోటి ఆత్మకథ రచించాడు ఇతను. అలానే హరిజనుల మీద జరిగే అత్యాచారాల మీద ఈయన పోరాడాడు బసవరాజు అప్పారావు. అలానే గాంధీ అనుచరుడిగా పేరు ఇతనికి. అయితే ఈయనంటే ఫస్ట్ మనకి ఏం గుర్తుకు రావాలంటే ఇదిగో ఈ పద్యం గుర్తుకు రావాలి, ఈ గీతం గుర్తుకు రావాలి. కొల్లాయి గట్టితేనేమి మా గాంధీ కోమటితేనేమి అని చెప్పేసి ఈయన రాశాడు. అయితే దీని అర్థం ఏంటంటే కొల్లాయి అంటే ఖద్దరు వస్త్రం అన్నమాట. అంటే గాంధీ ఖద్దరు వస్త్రం కట్టుకున్నాడా లేదా కోమటై అంటే వస్త్రం ధరించినా లేకపోయినా ఆయన గొప్పవారే అని అర్థం అనమాట. ఓకే, ఇది దీని అర్థము. బసవరాజు అప్పారావు రాశాడు. ఇది చాలా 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 ఇంపార్టెంట్, చాలాసార్లు ఎగ్జామ్లు అడిగాడు, గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత మనం ఇంకా గుర్తుపెట్టుకోవాల్సిన వారు ఎవరంటే ఇక్కడ మనం షార్ట్ కట్లో రాసుకుందాం చూడండి. నండూరి వెంకట సుబ్బారావు, నండూరి వెంకట సుబ్బారావు, వెంకట సుబ్బారావు ఈయన మీకు తెలిసే ఉంటుంది. నండూరి వెంకట సుబ్బారావు ఎందుకు ఫేమస్, ఎందుకు ఇతని రచన ఏంటంటే ఎంకిపాటలు. ఎంకిపాటలు ఎంకిపాటలు తెలుసు కదా. ఎంకిపాటలు అంటే ఎంకి నాయుడు బావ, ఈ ఈ ఈ పాత్రలు ఉంటాయి అందులో. ఎంకి నాయుడు నాయుడు బావ అంటారు. ఇది పల్లెటూరులో పాడుతూ ఉంటారండి ఇప్పటికీ కూడా. పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఈ గోదావరి జిల్లాల్లో పాడుతూ ఉంటుంటారు ఎంకి నాయుడు బావ ఈ పాత్రలు. అందులో ఎంకి పాటలు పాడుతూ ఉంటుంటారు. ఈ ఎంకి పాటల్లో భావాలు, ఈ భావాలకి చిత్రాలు కూడా గీశారు అడవి బాపిరాజు, అడివి బాపిరాజు. ఓకే, అంత ఫేమస్ అనమాట. సో కాబట్టి ఫస్ట్ మనం ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఎంకి పాటల రచన ఎవరిది అంటే నండూరి వెంకట సుబ్బారావు, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ పులుగుర్తి లక్ష్మీ నరసంబ, పులుగుర్తి పులుగుర్తి లక్ష్మీ నరసంబ, నరసంబ ఎవరేమా నరస నరసమాంబ, నరసమాంబ ఎవరేమా అంటే ఈమె వీరేశలింగానికి అనుచరాలు. కందుకూరి వీరేశలింగం ఉంది కదా, ఆమె ఆయన యొక్క అనుచర అనుచరాలు. అలానే ఈమె పూర్తిగా కూడా స్త్రీల సమస్యల కోసమే పోరాడింది. స్త్రీల సమస్యల కోట సమస్యల కోసమే పోరాడింది ఈమె, స్త్రీల సమస్యలకి వాటి మీద పోరాడింది. అలానే సావిత్రి అనే తెలుగు పత్రికని ఈమె ప్రచురించింది. సావిత్రి సావిత్రి అనే తెలుగు పత్రికని ప్రచురించేది ఏమో, సంపాదకత్వం వహించేది. అలానే కళాబోధిని అనే గ్రంథం కూడా ఈమెదే, కళాబోధిని. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈమె కాకినాడలో స్త్రీ విద్యార్థిని సమాజం ప్రారంభించింది. స్త్రీ స్త్రీ విద్యార్థిని సమాజం. ఈ మొత్తం కూడా బతికున్నంతకాలం స్త్రీల సమస్యల కోసమే పోరాడింది అనమాట. ఓకే, తర్వాత నెక్స్ట్ కొటికలపూడి సీతమ్మ, కొటికలపూడి సీతమ్మ, కొటికలపూడి సీతమ్మ ఈ పేరు చాలా ఫేమస్. ఈమె కూడా కందుకూరి వీరేశలింగం గారి శిష్యురాలే.
ఈమె కూడా స్త్రీ జనోద్ధరణ కోసము, స్త్రీల సమస్యల కోసం పోరాడింది. శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారి పద్య గ్రంథాన్ని కూడా రచించింది. అయితే ఎందుకు బాగా ఫేమస్ అంటే మనకి ప్రథమాంధ్ర మహాసభ జరిగింది కదా పంతొమ్మిది వందల పదమూడులో బాపట్లలో జరిగింది ప్రథమ ఆంధ్ర మహాసభ, బాగా ఫేమస్. అయితే అక్కడ మహిళా విభాగానికి అధ్యక్షురాలు అనమాట. మహిళా విభాగానికి అధ్యక్షురాలు ఈమె. సో ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది దీని గురించి. Thank you.